శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మా ఛానల్కు స్వాగతం. ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో కానీ రాశి చక్రంలోని ఈ మూడు రాసుల జాతకులకు పట్టిందల్లా బంగారమే కాబోతోంది. ఇది గత జన్మలో మీరు చేసుకున్న పుణ్యాల యొక్క ఫలితమో లేదా ఈ జన్మలో చేసుకుంటున్నటువంటి దైవ కార్యాలు దాన ధర్మాల ఫలితమో తెలియదు, కానీ ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కటాక్షం మాత్రం మీకు మెండుగా కలగబోతూ ఉంది. మూడు రాసుల వారికి విశేషమైన అఖండ రాజయోగం పట్టబోతూ ఉంది. మీరు చేస్తున్న ప్రతి పని కూడా విజయవంతం కాబోతోంది. ఇప్పటి వరకు ఈ మూడు రాసుల వారు పడిన కష్టాలన్నిటికీ పరిష్కార మార్గం దొరకబోతూ ఉంది. అయితే ఆ మూడు రాసుల వారు ఎవరు, వారికి ఏ విధంగా లక్ష్మీ కటాక్షం కలగబోతోంది, ఏ ఏ అంశాలలో ఈ మూడు రాసుల వారు జాగ్రత్తలు తీసుకోవాలి, అంతేకాదు ఈ మూడు రాసుల వారు చేపట్టాల్సినటువంటి ముఖ్యమైన కొన్ని కార్యక్రమాల గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాలకి వెళితే ఈ మూడు రాసుల జాతకులు గ్రహాల యొక్క అనుకూలత వల్ల ఎన్నో రకాల ప్రయోజనాలను పొందుకోబోతున్నారు. గ్రహస్థితుల యొక్క అనుకూలతే ఈ మూడు రాసుల వారికి రాజయోగాన్ని అందించనున్నది. అనేక సమస్యల నుంచి వీరిని బయటపడేయబోతున్నది. దీర్ఘకాలికంగా వేధిస్తున్నటువంటి ఆరోగ్య సమస్యలు కానివ్వండి, లేదా ఆర్థిక సమస్యలు కానివ్వండి, మానసికమైన ప్రశాంతత అనేది లేకపోవడం కానివ్వండి, ఇలాంటి ఇబ్బందులతో ఎవరైనా ఉన్నారో వారికి రోజులు అనేవి మారబోతూ ఉన్నాయి. లక్ష్మీదేవి కటాక్షంతో పాటుగా శుక్రుడి యొక్క అనుగ్రహం ఎక్కువగా ఈ మూడు రాసుల వారికి ఉండటం కారణంగా సంతోషం, సంపద మీ సొంతం కాబోతూ ఉంది. ముఖ్యంగా సూర్య భగవానుని సంచారం మరియు బుధుని యొక్క సంచారం, అలాగే గురు రాహువుల యొక్క సంచారం, శుక్రుడి యొక్క సంచారం ఈ మూడు రాసుల వారికి ఎక్కువ మేలును కలిగించబోతున్నది. ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి, ఆర్థిక పరిస్థితులకు సంబంధించి మేలైనటువంటి కాలాన్ని మీకు అందించబోతున్నది. అదృష్టాన్ని అందుకోబోతున్న మూడు రాసుల వారు లక్ష్మీ కటాక్షాన్ని పట్టిందల్లా బంగారమే అయ్యేటటువంటి అవకాశాన్ని పొందుకోబోతున్న మూడు రాసుల వారు ఎవరో ఇప్పుడు చూద్దాం. ఇక ఆ మూడు రాసుల వారిలో మొట్టమొదటి రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశిలో కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అయితే ఈ శుక్రగ్రహం సంపదలను అందించే గ్రహం. ఈ యొక్క శుక్రుడి అనుగ్రహం మెండుగా ఉండడం కారణంగా శుక్రుడి యొక్క సంచారం వృషభ రాశి వారికి బాగా కలిసి రావడం కారణంగా మీ యొక్క జీవితంలో లక్ష్మీ కటాక్షం ఈ సమయంలో కలగబోతూ ఉంది.
అలాగే సంపదలను కూడా పొందుకోబోతున్నారు. ఇక శుక్రుడి యొక్క సంచారం అనేది మీ మూడవ ఇంటిలో ఉండడం కారణంగా ప్రజల యొక్క ఆకర్షణ అనేది విపరీతంగా పెరుగుతుంది. డబ్బు యొక్క ఆకర్షణ కూడా పెరుగుతుంది. సమాజంలో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కెరియర్ పరంగా మీరు అనుకుంటున్నటువంటి ప్రయోజనాలను పొందుకోబోతున్నారనే చెప్పుకోవచ్చు. మానసికమైన ఒత్తిడి తగ్గుతుంది. అంతేకాదు, మీరు చేస్తున్నటువంటి పనుల్లో ఉత్సాహం పెరుగుతుంది. అలాగే తగిన గుర్తింపు కూడా పెరుగుతుంది. మీరు ఏదైతే ఆలోచించి ప్రస్తుతం పనులు చేస్తున్నారో ఆర్థిక ప్రయోజనాలు కానీ, గౌరవ మర్యాదలు కానీ, లేదా పదోన్నతులు కానీ అవన్నీ కూడా వచ్చేటటువంటి అవకాశాలు వృషభ రాశి వారికి మెండుగా ఉన్నాయని చెప్పవచ్చు. ప్రతి పని కూడా చాలా సులభంగా పూర్తవుతుంది. విద్యార్థులకు చదువుల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. అలాగే ఎవరైతే ప్రభుత్వ రంగాలలో పనులు చేస్తున్నారో వారు అనుకున్న విజయాలు చాలా తొందరగా సాధించుకోబోతున్నారు. కుటుంబం కోసం సమయాన్ని కేటాయించాల్సి ఉంటుంది. కళాకారులు, క్రీడాకారులు తమ ప్రతిభను చక్కగా ప్రదర్శించగలుగుతారు. అద్భుతమైన విజయాలను పొందుకుంటారు. ఆస్తికి సంబంధించిన పత్రాలకు సంబంధించి జాగ్రత్తగా ఉండడం ఆర్థిక పరంగా మంచి ప్రయోజనం అనేది కలగబోతోంది. కాబట్టి అనవసరమైన ఖర్చులు చేయకుండా ఎంత పొదుపుగా ఉంటే అంత మంచిది ఈ యొక్క వృషభ రాశి వారికి. ఇక లక్ష్మీ కటాక్షాన్ని పొందుకోబోతున్న తర్వాతి రాశి మిథున రాశి. ఈ మిథున రాశి రాశి చక్రంలోని మూడవ రాశి. ఇందులో మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నక్షత్ర పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఇక బుధుని యొక్క సంచారం నాలుగవ ఇంటిలో కారణంగా మిథున రాశి వారికి ఈ సమయం చాలా బాగా కలిసి రాబోతూ ఉంది. వీరు భవిష్యత్తు పరంగా చేస్తున్నటువంటి మార్పులు అనేవి వీరికి మంచి ఫలితాలను అందించబోతూ ఉన్నాయి. కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి అతి తక్కువ సమయంలోనే, అతి కొద్ది ప్రయత్నంలోనే విజయం అనేది వరించబోతున్నదని చెప్పుకోవచ్చు. వీరి యొక్క మాట్లాడే విధానం అందరినీ ఆకర్షిస్తుంది. మీ యొక్క మాటలే మీకు పెట్టుబడి అని గుర్తుంచుకోండి. అలాగే కొన్ని ఊహించని ఖర్చులు కూడా ఉంటాయి. ఆర్థిక పరంగా మీరు స్థిరత్వాన్ని పొందుకోవాలి అంటే మాత్రం చక్కగా ఆర్థిక ప్రణాళికలను రచించుకోండి. దాని ప్రకారమే దాని ఆచరణలో పెట్టండి. అలాగే ఆర్థిక పరంగా మీరు చేసే ప్రతి పనిలో, మీరు చేసే ప్రయాణాలు అది వ్యాపార నిమిత్తం కానీ, లేదా ఉద్యోగ నిమిత్తం కానీ, లేదా ఆర్థిక పరమైన ప్రయోజనాల నిమిత్తం కానీ చేసేటటువంటి ప్రతి ప్రయాణాలు కూడా మీకు మంచి ఫలితాన్ని అందిస్తుంది. ఇక ఈ రాశి విద్యార్థులు కూడా ఒత్తిడి తగ్గుతుంది. అనుకున్న ప్రతి పనిని కూడా సాధించగలుగుతారు. ముఖ్యంగా ఈ యొక్క మిథున రాశి వారికి అదృష్టం మీ వెంటే ఉంటుందని చెప్పవచ్చు. లక్ష్మీ కటాక్షాన్ని, అదృశ్యాన్ని పొందుకోబోతున్న తర్వాతి రాశి మీనరాశి. మీనరాశి వారు కూడా ఆర్థిక పరంగా ఎక్కువ ప్రయోజనాలను అన్ని కూడా పొందుకోబోతున్నారని చెప్పవచ్చు. ఆర్థిక పరిస్థితి మీనరాశి వారికి మెరుగుపడబోతోంది. మీనరాశి వారి యొక్క అధిపతి బృహస్పతి. ఈ రాశిలో పూర్వభద్ర నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. మీనరాశి వారికి గురువు యొక్క సంచారం ఆర్థిక పరంగా స్థిరత్వం కాబోతోంది. మీ యొక్క జీవితంలో శుక్రుడి యొక్క సంచారం కూడా మీకు కొన్ని ముఖ్యమైన కార్యక్రమాల్లో అనేక ప్రయోజనాలను అందుకోబోతున్నారు. ఇక దీని కారణంగా మీకు కెరియర్ పరంగా అనుకున్న ప్రాజెక్టులు అనుకున్న సమయానికి పూర్తవడమే కాకుండా మీ పై స్థాయి అధికారులు మిమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తూ ఉంటారు. ఆర్థిక పరంగా మీ యొక్క ఆదాయం వృద్ధి చెందుతుంది. ముఖ్యమైన పనుల్లో అద్భుతమైన ప్రయోజనాలను అందుకోబోతున్నారు. దీని కారణంగా బృహస్పతి యొక్క సంచారం ఆర్థిక స్థిరత్వానికి కారణం కాబోతూ ఉంది. అలాగే మీ జీవితంలో శుక్రుడి యొక్క సంచారం కూడా మీకు కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు మంచి ప్రయోజనాలు అందివ్వబోతూ ఉంది. ఇక దీని యొక్క కారణంగా మీ యొక్క కెరీర్ పరంగా అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి అవుతాయి. మీ పై అధికారుల మన్ననలను మరియు మీ కింది స్థాయి వ్యక్తుల ప్రోత్సాహం అనేది మీకు ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యుల ప్రోత్సాహం కూడా మీకు ప్రతి పనిలో విజయవంతంగా ఉంటుంది. మీ యొక్క ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక పరంగా మంచి సమయం రాబోతుందనే చెప్పవచ్చు. కుటుంబం కోసం, పిల్లల కోసం గత కొంతకాలంగా ఆర్థిక కారణాల వల్ల ఏవైతే పనులు చేయలేకపోయారో అవన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. మీ ప్రతి ఒక్క బాధ్యతను మీరు గర్వంగా పూర్తి చేయగలుగుతారు. మీ చేతుల మీదుగా కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు జరుగుతాయి. సేవా కార్యక్రమాల్లో, ధార్మిక కార్యక్రమాల్లోనూ, దైవ కార్యక్రమాలకు సంబంధించిన కార్యక్రమాల్లో కూడా మీ యొక్క సమయాన్ని ఎక్కువగా గడుపుతారు. ఎప్పుడైతే మీరు దైవ కార్యక్రమాలు పాలు పంచుకుంటారో అంత ఎక్కువగా మీకు మానసికమైనటువంటి ప్రశాంతత అనేది కలుగుతుంది. అలాగే మీనరాశి విద్యార్థులకు కూడా మంచి సమయం అని చెప్పుకోవచ్చు. మీరు ఏదైతే సాధించాలని అనుకుంటున్నారో దాని మీద ఎక్కువ ధ్యాస పెట్టి కష్టపడగలుగుతారు. వ్యాపారస్తులకు కూడా కొత్త కొత్త ప్రయోజనాలు లేదా కొత్తగా వ్యాపార ప్రయత్నాలు చేసేవారికి కూడా కాలం బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. ఇక ఈ విధంగా వృషభ రాశి వారికి, మిథున రాశి వారికి, అలాగే మీన రాశి వారికి లక్ష్మీ కటాక్షం అద్భుతంగా రాబోతూ ఉంది. ఇక వీరికి పట్టిందల్లా బంగారమే కాబోతుంది. ఈ మూడు రాశుల వారు జాగ్రత్తగా దైవారాధనతో నీతి నిజాయితీగా ధర్మబద్ధంగా మీ యొక్క ప్రతి పనిని నిర్వహిస్తూ ముందుకు వెళ్ళండి. ఇక ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే వచ్చిన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని లేటెస్ట్ వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.